హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చేపలకైతే వచ్చినామండి. ఇక్కడైతే ఇకనైతే చేపలకైతే వెళ్దాం. మా మా బామ్మర్ది అయితే ముందే తెల్లున్నాడు, మీకైతే కానొస్తున్నాడా? అక్కడ ఆపించే మనిషి మా బామ్మర్ది చేపలు అయితే తెస్తున్నాడు. పోయిండో మనిషి ముందు, నేనైతే వెనకైతే వెళ్తున్నా. ఆ మనిషికి ఏమేమి చేపలు పడ్డాయి ఏందనేది చూపిస్తానండి. బయలుదేరుతాం ఇప్పుడు మనం కూడా. నీళ్ళైతే గాలి అయితే ఎక్కువగా ఇస్తుంది, దానివల్ల అయితే నీళ్ళైతే ఎక్కువగా స్పీడ్గా అయితే అలలు అయితే లేస్తున్నాయి. మనం వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి. అయితే మన లోపలికి అయితే వెళ్ళాలి. ఇదైతే ఇంకా ఈ చెరువు నుంచి ఇట్లా కిందకి వెళ్తే వెళ్తాయి, స్పీడ్గా అయితే వెళ్తుంది నీళ్ళు. చూసారు ఫ్రెండ్స్, మనం అయితే చేపలకైతే వెళ్తున్నాం ఇప్పుడు. ఏందో మా బామ్మరిది ఏందో బో బో బోధిస్తున్నాడండి చేపలు చేపలు లేకపోతే వాళ్ళు తెస్తుండో. చేపలు అయితే బాగా పడినట్టు ఈరోజు, అందుకని తీస్తున్నాడండి. వెళ్తే ఇదంతా కొండ అండి, కొండ వారికైతే పోవాలి మనం. చూసారు ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడైతే ఆ మనిషి దగ్గరికి అయితే వచ్చినామండి. మా బామ్మరి దగ్గరికి అయితే మనం వచ్చింది అయితే వచ్చినాం. ఇదంతా కొండ అండి. నీళ్ళు అల్ల అయితే ఎక్కువగా అయితే లేస్తున్నాయి. ఉదయం అయితే ఇంకైతే ఫుల్గా అయితే ఉండిందండి, అందుకని ఉదయం చూపుతలేకపోయినా. ఇప్పుడు కొంచెం తగ్గింది అలలో. ఎక్కువగా ఎట్లా వస్తుందంటే సాయంత్రం అల్లగా చూసినట్టు వస్తున్నాయండి. ఏమన్నా పడినాయా? ఆ మనిషి చూసారా ఎలా వస్తున్నాడో గాలికి.
ఊగుతున్నా ఉయ్యాల
గాలి బాగుంది, ఇంకా అల్ల బాగా లేచినాయి.
వాళ్ళు బాగా లేచినా గాలికి ఉయ్యాలు ఊగినట్టే ఉంది అది.
అసలు నా వాళ్ళైతే అసలు దారం అయిపోయింది, ఏం లేదు అసలు, చుట్టుకుపోయింది వాళ్ళంతా పూర్తిగా. వేసిన వాళ్ళ వేసిన చుట్టుకుపోయింది.
వాళ్ళు కూడా చెప్పుకుంటున్నారు. గాలికి అట్లా ఊగుతున్నాను, ఉయ్యాలు ఊగినట్టే ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండ్రా? ఫ్రెండ్ అంటున్నా.
ఏ ఏం చెప్పండి, చేపడింది
చూడండి ఫ్రెండ్స్, కాకి గిండు పెట్టింది కాదు, కాకి చిత్ర అంటారు దీన్ని, చిత్రావతి అంటాం మేము ఈడ. మేము పెట్టిన పేరు చిత్రావతి.
కాకి చిత్రం పడిందిలే,
చూడండి ఫ్రెండ్స్, కాకి చిత్రావతి ఎట్టుందో. ఓ ఓ ఓ ఓ చూడండి,
వెళ్ళిపోతా ఉంటుందిలే.
వెళ్ళిపోతా వెళ్ళిపోతా నన్ను వదిలేరా స్వామి అంటుంది ఇది. ఏట ఫ్రెండ్స్, మనం వదిలేస్తే మనకు సంపాదన రావద్దు. ఓ చూడండి ఎట ఊపుతుందో. ఓ
ఇదైతే కాకిచిత్ర అనే చేప అయితే పడిందండి.
నిన్న కాకి చిత్రావతి, ఈరోజు కాకి చిత్రావతి. చూడండి ఫ్రెండ్స్ అట్ట పడుతుందో పోవాలని. ఇంకా మన జారి ఇడిచినామంటే వెళ్ళిపోతుంది, దొరకదు ఇంకా మనకు.
కాకి చిత్ర
చూడండి ఫ్రెండ్స్ కాకి చిత్రావతి
అర్ధ కేజీ ఉంటుందా? అర్ధ కేజీ ఉంటుంది.
అర్థ కేజీ చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చేపను పట్టిన వీరుడు.
సాహస వీరుడు సాగర కన్య ఇంటికాడ ఉంది. సాహస వీరుడు
వాళ్ళైతే ఇలా అదే చేసు తీసుకోవాలండి.
చూడు, చిక్కు పడింది చూడు, చిక్కు పడింది చేప విడిపోయింది, చేప చిక్కు ఇది పోయింది.
చేప చిక్క పడిందంట అక్కడ, అది చేప చిక్క అలాంటి తీసుకోవాలండి ఫ్రెండ్స్ చేప చిక్క అయితే. ఇక అయితే ఇక మనకైతే వాళ్ళైతే అలా పడమ కూర్చుని అలా లాక్కుంటా ఉండాలా.
చూడండి ఫ్రెండ్స్,
ఇక్కడ ఇంకోటి పడింది
చెప్పలే మన చిత్రావతి అని, కాకి చిత్రావతి.
చిత్రావతిలే.
చూడండి ఫ్రెండ్స్. ఓ
ఈరోజు ఈరోజు గంగమ్మ నిన్ను కరుణించినట్టుంది.
అవును, మళ్ళీ నిన్నంటే నిన్న రెండు చిత్రావతులే పడినాయి, ఈరోజు చాలా చిత్రావతులు పడినాయి.
పనేయా
చూడు ఎట్ట కొడుతుందో చూడండి ఫ్రెండ్స్, ఎట్ట కొడుతుంది ఇది. ఈ చేప జాతి చేప అంటారు దీన్ని,
జాతి చేపలే.
జాతి ఇది, అందుకే చిత్రావతి పడింది పేరు, ఊరినే కాదు. అబ్బా చూడు పటా పటాను కొడుతుంది. చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ కాకి చిత్రావతి.
గట్టిగా అయితే పట్టేస్తున్నాడు ఫ్రెండ్స్ ఇప్పుడు. అదైతే దానికైతే గట్టిగా అయితే అది అది తీస్తుండు,
ఏం చేస్తావు, పటా పటాను కొడుతుంటే మోహం కేసి.
ముంగేసి కొడుతుందిలే.
ఈ చిత్రావతిని నమ్మనికి లేదు ఫ్రెండ్స్. చూడండి ఈ చిత్రావతి కాకి చిత్ర
దీనికి ఆ కాగ్గండి కాబట్టి బలం గట్టిగా ఉంటుందంట. అబ్బా
చూడు, చూడండి ఫ్రెండ్స్ నీళ్ళల్లో చూడు ఎట్ట కొడుతుందో.
అట్లా తింటుంది కలదు ఈ మేతలే.
మ్యాథ్ ఎంత ఉంది ఇది ఇంకా కడుపులోకి.
మేత పడవ అయితే దూరంగా తెలిపిందండి, వాళ్ళ పెట్టాడు దూరం అయితే తెలిపింది, మళ్ళీ అని ఈతుకుంటూ మళ్ళీ అనుకోతుండు.
గాలికి గాలికి ఎనికిపోయినా గ్లాస్
ఈరోజు కూలి పట్టం చేసినవా?
చేసిన చూడు, కింద పడ్డట్టు నేను.
బై ఇవాళ బై నీళ్ళ బై. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే ఆ మనిషి తీసి తీసి అయితే చేయలేప్పుడు నొప్పి అయితే పుట్టాయంట. ఇంకైతే చేయి నొప్పి పుడుతుంది బావా అని చెప్పి నాకైతే ఇచ్చిండు.
ఇంకా
దారాలు లేవులే.
చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఈ మూడైతే ఇందాకైతే చూపుతామండి, కానీ చేతులు నొప్పి పడుతున్నాయని పక్క అయితే ఒకరంతా తీయని చెప్పిండు. అంటే వాళ్ళైతే పెద్దవాళ్ళ, ఇక్కడ నుంచి దగ్గర దగ్గరగా ఒక ఐదు కేజీలు ఆరు కేజీలు వాళ్ళ ఇది. ఆ వాళ్ళ తీసి తీసి ఆ మనిషికి చేతులు నొప్పి అంట. అందుకని నువ్వు రెండు సేపు తీ అంటే తీస్తున్నా. మనకైతే ఈ కాకి చిత్రాలు అయితే పడ్డాయి. కాకి చిత్రాలని అనకూడదు, కాకిగండి అంటే ఎక్కువగా ఇక్కడైతే.
కొంతమంది అక్కడ కొన్ని సైడ్లు కాకి చిత్ర అంటారు, ఇక్కడ కాకిగండి అంటున్నారు. కాకిగండి అంతా కాకిగండి ఇక్కడ. బొచ్చలు యాన్నో
చూసారా ఫ్రెండ్స్ కాకిగండి ఇది. ఇలా అయితే చెక్క అయితే కాలు పెట్టుకోవాలండి. ఇట్లా పెట్టుకుంటే సులభంగా చేపను వేసుకున్న దానికి వాటంగా ఉంటుంది. పోదు పోదు పోదు.
పటాక్ పటక్ పటక్ అని కొడతాను తోకలతో చూడు,
ఓ ఆగు, చిక్కలో బొమ్మంటే బయటికి వెళ్తుంది ఫ్రెండ్స్ అదైతే.
బయటికి పోవాలంటుంది.
ఇప్పుడు రోకు రోకు మన ఇదైతే చేప చిక్కు అయితే ఇక్కడే చేసుకోవాలండి ఎమ్మటే. ఎందుకంటే ఇక్కడైతే మనకంటే ఇంక చేప అంటే అప్పుడు మనకి బలగా ఇదైతే ఉంటుంది, ఇంక పొడుసు అదంతా అయితే ఉంటుంది.
బలగడా
కాబట్టి ఇది ఇలాగ తీసుకోవాలా. ఇలా తీసుకుంటే మనకేంటంటే మళ్ళీ సాయంత్రం వేసుకున్న దానికి అయితే అడ్డుబోలు లేకుండా వల్ల నీట్గా పడుతుంది. అలలు ఎక్కువ ఉన్నాయి, గాలి ఎక్కువ గాలి ఎక్కువ వల్ల అలలు అయితే. చూడండి ఫ్రెండ్స్, మనకైతే గండి చేప అయితే పడింది. మన నెల్లూరుకైతే దీన్ని గండి అని అంటారండి, ఇక్కడైతే కాబట్టి రోక్ అని అంటారు.
బాజు పెట్టు రోకు.
చూసారా
చూడు అదే ఫ్రెండ్స్ రోకు.
రోక్ చేప ఇది.
ఎంత ఉంటుంది? ఒక కేజీ అర్ధ కేజీ ఉంటుందా?
పైగా అంటే మనకి ముక్కాలు కేజీకి ఉంటుంది, ముక్కాలు కేజీ ముక్కాలు కేజీ ఉంటుంది.
ముక్కలు కేజీ దాకా.
అంటే అర్ధ కేజీకి అర్ధ కేజీ పైన ఒక రెండు వందల గ్రాములు మూడు వందల గ్రాములు ఉంటుంది.
అలా తీసుకుంటా పోతుండాలి వాళ్ళని ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మనకు ఏం చేప పడిందో చూద్దాం.
ఏదో పోయింది కదా ఇక్కడ.
ఏంది అది?
ఇది కూడా రోకే ఫ్రెండ్స్, చూసారా? వాళ్ళ అయితే మొత్తం అయితే మట్టంగా ఇదే చుట్టుకుందండి. ఇక వాళ్ళకి ఇంక మళ్ళీ కిందకి లేకుండా మొత్తం ఇదే ఇదే తీసుకుంది. నీళ్ళల్లో చేపను పట్టుకొని తీయడం అంటే ఊరినే ఉండదండి. అది ఎటన్నా అటు ఇటు అనేది ఇంక చేప అయితే దుంకిపోద్ది మళ్ళీ నీళ్ళకి. జాగ్రత్తగా అయితే పెట్టి తీసుకోవాలా. ఒక అర్ధ కేజీ మాత్రం ఉంటుంది ఫ్రెండ్స్ ఇది చేప అయితే, అర్ధ కేజీ ఉంటుంది రోకండి. ఇలా మనకి ఎన్ని రోకులు పడినాయా ఏందనేది మీకు ఇంకా గట్టిగా చూపిస్తానండి.
ఈ వల వలనే చుట్టు పెట్టింది ఇది.
సుట్టి పెడుతుంది ఏంది, ఇడిపో పోవాలని కాదు, పో జారగొట్టుకొని పోదామని
ఈ రోక్ పడిందంటే వలంతా చుట్టు పెడుతుంది మట్టంగా.
తప్పక్ తప్పక్ అని కొడుతుంటది తోకలతోనే.
నీళ్ళైనా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా వల వేసిన తర్వాత అయితే నీళ్ళు అయితే ఈజీగా అయితే వల అయితే సులభంగా వస్తుంది. మళ్ళీ వల అయితే ఆరితే రాదండి, కొద్దిగా కష్టంగా ఉంటుంది. మళ్ళీ అయితే ఇంకా ఇంటికి పోయినా సరే వలని తడుపుకొని తీయాలా. చూసారా ఎంత సులభంగా వచ్చేసింది వల, మళ్ళీ నార్మల్గా వచ్చేసింది. ఇంకైతే ఇంకొద్ది ముందుకెళ్ళైతే ఇంక
చూడు
ఇంకోటైతే పడింది ఫ్రెండ్స్ చేప అయితే మనకైతే. ఇది కూడా రోకేనండి, ఇంకా కేజీ ఉంటుంది దగ్గరగా.
కేజీ ఉంటుంది అది,
కేజీకి ఒక వంద గ్రాములు రెండు వందల గ్రాములు తక్కువగా ఉంటుంది. కేజీ అయితే కన్ఫర్మ్గా అయితే ఉంటుంది. ఇప్పుడే పడిందండి, అందుకే ఎక్కువగా నునుపతి ఉంది.
ఇప్పుడే పడినట్టుంది కదా ఇది.
ఇప్పుడే పడింది, పైనే పడింది. ఇదిగో ఎక్కువ వల తీసుకోవాలి చూడు, పలసన పడింది అంటే ఇప్పుడే పడింది.
అదే కదా
ఇంతకు ముందుగానే పడింది ఫ్రెండ్స్. ఇదైతే చేప కూడా ఫుల్గా అయితే యాక్టివ్తో ఉంది, ఎక్కువగా జారుతుంది చేతుల్లో నుంచి.
పోవాలని జారగొట్టుకుని పోవాలని.
ఇటువంటి చేపలు చేయాలంటే ముందుగానే మనం అయితే చిక్కలాగైతే తాకే అలా ఇట్లా పెట్టుకోవాలండి. చిక్కలో పెట్టుకుని అలాగే ఒత్తి వెళ్ళిపోద్ది లోపలికి. చూసారా చేపల చేపలు ఎంత సింపుల్గా తీసాను.
చూడు గడ్డి పీసులు అన్నీ తగులుకున్నాయి, తీసుకుంటా పోతున్నారు జాగ్రత్తగా చేపల కోసం.
అయితే ఈ మధ్య మధ్యలో పడిన గడ్డి చెత్త పుల్లలు అవన్నీ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనకి చేప పడాలి కాబట్టి నీట్గా చేసుకోవాలి వాళ్ళని. లేకపోతే చేపలు అయితే పడడం కష్టం అండి. చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే మళ్ళీ అయితే పడ్డాయండి. ఇక్కడైతే రెండు పడినాయి అమ్మిడే అమ్మిటే అమ్మిటే పడ్డాయి. ఒకటి కాగండి, ఒకటి వచ్చి మామూలుగా నార్మల్ గెండి అండి.
రోకు రోకు
రోకు గెండి రెండు పేర్లు మన రెండు.
రెండు పేర్లు. చేపలు కూడా రకాలు ఉన్నాయి ఇక్కడ. అక్కడ సముద్రం చేపలు రకరకాలు ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ప్రస్తుతానికి ఇది రిజర్వాయర్, మన కొండ దగ్గర ఉంది ఇది. ఇక్కడ చేపలను కూర కోసం మందు పట్టుకుంటారు అమ్ముకోవడానికి అన్ని దాళ్ళకి. ఎక్కువ ఈ చెరువులు అయితే ఎక్కువ చిప్పలు,
చిప్పలు, రోకులు, గెండి, గండి, గడ్డిమోసు, కొరమేని,
రోకులు, గండ్లు అవి ఎక్కువ, కొరమేని అని ఎక్కువ ఉండయి ఇక్కడ.
చెరువు పక్కులు. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే కూడా చేప అయితే తీసాం. చేప అయితే గట్టిగా అయితే పడి ఇక్కడికైతే చూసి చూసారా ఎట్లా అదుకుపోయింది వాళ్ళ. దీనికైతే శ్వాస లేదు ముందు పోయేదానికి.
అప్పించుకోవాలని అవి
ఏదైతే ఓ ఓ ఏమొస్తుంది మా మామూలుగా మన గెండే కాదు కానీ రోక ఎగరుతుంది, ఇది బో ఎగరుతుంది.
ఓ పడుతుంది కాకిచిత్రది.
కాకి చిత్రాలు కాకి చిత్రాలు చిత్రాలు తీసానండి బయటకైతే కాకి చిత్రాన్ని వాళ్ళ నుంచి అయితే. ఇంకైతే చికెన్ అయితే వేద్దాం దీన్ని. గడ్డికి వచ్చింది మళ్ళీ వాళ్ళే. ఇట్లా అయితే చిక్కు అయితే ఎమ్మటే చేసుకోవాలండి అక్కడే. కొంతమంది ఏంటంటే ఇంటికి వెళ్ళి మాట తీసుకోవచ్చు అని అనుకుంటారు, కానీ ఏంటంటే అక్కడ సింపుల్గా వచ్చేది పని చూసుకోవాలి మనం.
షాప్ తీసుకున్నాం
నీళ్ళు అయితే సింపుల్గా అయితే వచ్చేస్తుందండి వాళ్ళ ఈజీగా. చూసారా నార్మల్గా ఎట్టయితే ఎట్లా వాళ్ళు అట్ట చేసింది మళ్ళీ అలా తీసుకోవాలా నీళ్ళ మీదనే సింపుల్గా అయిపోద్దండి. చూసారా ఫ్రెండ్స్, ఇదైతే లాస్ట్ చేప అండి, ఇది ఖచ్చితంగా పడింది లాస్ట్ మనకి. ఇంకా ఇంకైతే వలగడ అయిపోయిందండి. ఇంకైతే దీన్ని తీసుకుని అయితే ఒడ్డుగా తెలిపోవడమేను. ఓ ఆగు చిత్ర పోదు వేడికి మనం గడ్డి మీద వెళ్తున్నాం. పడవలు అయితే మేము నాటక ముందు అయ్యే అచ్చంగా అయ్యే వెళ్తాను, నేను తీసుకెళ్తాను ఒడ్డుకి.
కానీ చెట్టు అడ్డంగా ఉంది మనకాడ. పటక్ పటక్ అని పడుతుంది కదా.
ఎగురుతుంది ఎగురుతుంది అది. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే కాకి చిత్రాన్ని బయట తీసామండి వాళ్ళ నుంచి. ఇప్పుడైతే నేనైతే ఇక్కడ గడ్డిలో అయితే బాగా ఇరుక్కోపోయినా.
నేను కూడా ఎక్కపోయినా.
ఇంకైతే వాళ్ళైతే
తీసేసుకో మొత్తం.
ఓ ఇదిగో. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఒడ్డుకైతే వచ్చామండి. ఇంకైతే ఏమేమి చేపలు పడ్డాయో ఏందనేది మీకు చూపిస్తా ఇప్పుడు. మనకైతే ఈరోజు పడిన చేపలు ఇవ్వండి. చేపలు అయితే ఏదైతే పడ్డాయి ఫ్రెండ్స్, చూసారా ఈరోజు అయితే.